జగిత్యాల జిల్లా ఎండపల్లి, Navamber 23 ప్రజాముద్ర news. జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం గుల్లకోట గ్రామంలోని స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన గొల్లపెల్లి మణితేజ ఈ నెల 8వ తేదీ నుండి 10వ తేదీ వరకు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో జరిగినటువంటి అండర్ 14 ఇయర్స్ రాష్ట్రస్థాయి హ్యాండ్బాల్ పోటీలలో పాల్గొని అత్యంత ప్రతిభ కనబరిచి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని మహసమందు జిల్లాలో జరిగే జాతీయ స్థాయి హ్యాండ్బాల్ పోటీలకు ఎంపికైనట్లు పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ భూమేష్ తెలిపారు. మహసమందు జిల్లాలో ఈ నెల 25వ తేదీ నుండి 29 వరకు పోటీలు జరగనున్నట్లు తెలియజేశారు. మణితేజ ఎంపిక పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తూ అభినందనలు తెలిపారు. అభినందనలు తెలిపిన వారిలో ప్రధానోపాధ్యాయులు ఎండపల్లి మండల ఎంఈఓ జి రామచంద్రం, జగిత్యాల జిల్లా ఎస్జీఎఫ్ సెక్రటరీ లక్ష్మీరాం నాయక్, మాజీ సైనికులు MARF founder Mudiganti Ramanareddy, handball association of Karimnagar జిల్లా ప్రధాన కార్యదర్శి జిట్టవేణి శ్రీను, సిఎస్ఎఫ్ బాస మహేష్, పీఈటీలు సాయికుమార్, మౌనిక, సాన గౌతమి, సీనియర్ క్రీడాకారులు అక్షయ్, జీవన్, గాయత్రి, ఉపాధ్యాయ బృందం, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు ఉన్నారు.